తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ దాశరథి పురస్కార గ్రహీత అన్నవరం దేవేందర్ గారు ఇటీవల తన పదమూడవ కవిత్వ సంపుటిగా అట్లనే అనే పుస్తకాన్ని వెలువరించారు. ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిత్యం ప్రజా సమస్యల మీద ఉద్యమాలు చేస్తూ ప్రజా సమస్యల సాధన కోసమే తన కళాన్ని గళాన్ని వినిపించినటువంటి అనిశెట్టి రజిత ఇటీవల పరమపదించడం జరిగింది. ఆమె యాదిలో అన్నవరం కలం రాసిన స్మృతి కవిత్వాన్ని ఇప్పుడు వినిపిస్తాను. కవితా శీర్షిక కుమార్పల్లి జెండా. కుమార్పల్లి జెండా. ఆమె చేతిలో కలం చరచర ఉద్యమాల సిరా కదలిక. ఆమె బొండిగలో గలం గలగల పోరాటాల ధ్వని తరంగ. ఆమె ఆలోచన స్రవంతులు ప్రజాస్వామిక ఆకాంక్షల లేఖనాలు. ఆమె నిరంతర చైతన్య జ్వాల. ఆమె ఎక్కుపెట్టిన లక్ష్య నిర్దేశిత. ఎల్లిపోయావా రజితవ్వా, కళాలు కాయిదాలు విడిచిపెట్టి వేగిరమే వెళ్ళిపోయావా అనిశెట్టి. నీవు అలవిగాని శ్రమజీవన స్వప్నం, అలసిపోని కార్యాచరణ సముద్రం, అనగనగా కాలంలో కలిసిపోజాలవు. గులాబీలను ఇంకా జ్వలింపచేస్తున్నావు. ఆకాశము నల్లమబ్బై వ్యాపిస్తుంది. చెమట చెమటగా పెరిగి పరిమళిస్తుంది. మట్టి బంధమై రెపరెపలాడుతుంది. తెరవే ప్రరవే బహుజనావళి కార్యశీలత, కథలు కవిత్వం వ్యాసాల సృజనాత్మకత, సభలు సదస్సులు ప్రయాణాల కదలిక, ఉద్యమాల సహచరులే సకుటుంబ సపరివారం, జీవితం ఆగిపోయేదాకా రగరగా చలనశీలత. కుమార్పల్లి, కేయు, కాజిపేట, గోపాలపురం, హనుమకొండల దారులన్నీ చిన్నబోయినాయి. రామలక్ష్మి, బండారు విజయ, శ్యామలమ్మ, బిల్లా మహేంద్ర, సోపతిగాళ్ళంతా దుఃఖపడుతున్నారు చూడు. వైద్య విద్యకు పాఠ్యమైన అచేతన దేహంతోనూ దానమిచ్చిన నయనాలలో నుంచైనా చూస్తూనే ఉండు. కాళోజీతో కలిసి నడిచిన అడుగులు, జయశంకర్తో జై కొట్టిన నినాదాలు, సావిత్రిబాయి మెడలో పూలదండవై రుద్రమ్మ ఊపిరి, సమ్మక్క సారక్కల శౌర్యం, సాహిత్య ఆకాశంలో నక్షత్రాలైన జ్ఞాపకాలు. ఓరుగల్లు బిడ్డ నిన్ను మరువది ఈ గడ్డ, కాకతీయ ద్వారమంతా రజిత కాంతిమయం. జోహార్ అనిశెట్టి రజితక్క, జోహార్ జోహార్.